హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. కరకరలాడుతూ క్రంచీ క్రంచీగా యమ్మీగా ఫిష్ ఫ్రై చేశానండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో కమ్మగా టేస్టీగా కొంచెం స్పైసీగా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. నేనైతే కనుక చేపల్ని ముందుగానే క్లీన్ చేసేసుకున్నానండి. చూడండి, ఫ్రై కోసం మనం ఇలా కట్ చేసుకుంటే చక్కగా ఈవెన్గా ఫ్రై అవుతాయి. కొంచెం మందం ఎక్కువైనా కూడా కొంచెం కుక్ అవడానికి టైం పడుతుంది. ఫ్రై కోసం మీడియం సైజ్ పీసెస్ కట్ చేసుకుంటే బాగుంటుంది. పావు టీ స్పూన్ దాకా పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే స్పైసీకి తగ్గట్టు కారం వేస్తున్నానండి. నేను కలర్ఫుల్గా ఉంటుంది, కొంచెం ఘాటు ఉంటుంది అని పచ్చి కారం వేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్, మీరు ఇంట్లో వాడే కారం అయినా కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఇప్పుడే గ్రైండ్ చేశానండి. అది వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుంది అనేది నా ఫీల్. ఒక పావు టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఇంకొక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా. అంతే అండి. చూడండి, స్పైసెస్ ఇంతే. ఇప్పుడు ఇందులోనే మనకి చేప ముక్క కరకరలాడుతూ రావాలంటే ఒక స్పూన్ దాకా బియ్యపిండి వేస్తున్నానండి. అవును, మీరు విన్నది నిజమే, బియ్యపిండే వేస్తున్నాను. చాలామంది కార్న్ఫ్లోర్ వేస్తారు కదా, కార్న్ఫ్లోర్ కన్నా బియ్యపిండి వేయండి. చేప ముక్క కరకరలాడుతూ పొద్దున్న వేయించి సాయంత్రం తిన్నా కూడా కరకరలాడుతూ ఉండాల్సిందే. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ అడ్జస్ట్ చేయడానికి ఒక పెద్ద నిమ్మకాయని ఫుల్గా నిమ్మకాయ మొత్తాన్ని పిండేశానండి. గింజలు తీసేసుకొని చక్కగా రసాన్ని పిండేసి ముక్కలకి మనం వేసిన మసాలాలన్నీ కొంచెం జాగ్రత్తగా మసాలా ముక్కలన్నిటికీ పట్టేటట్టు చేసుకుందాం. హడావిడి చేశారా చేప ముక్కలు చేతికి ముళ్ళు గుచ్చుకుంటాయి, లేదా ముక్కలు చెదురైపోతాయి. గుర్తుపెట్టుకోండి, కొంచెం ఓపికగా చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను మొత్తాన్ని కూడా కలిపేశాను కదా చక్కగా. దీన్ని ఎక్కువగా ఏమీ నానపెట్టవసరం లేదండి, జస్ట్ ఒక పది నిమిషాలు అలా పక్కన పెడితే చాలు. చూడండి, ముక్కలకి భలే పట్టింది కదా మసాలా. మీరు ఇక్కడ అంచనా తెలియదు అనుకునే వాళ్ళు జస్ట్ ఊరికే నాలిక మీద ఈ గ్రేవీని పెడితే గనక స్పైసెస్ ఏమీ చాలకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది పక్కన పెట్టేసేసి ప్యాన్ పెట్టుకొని నేను ఫిష్ ఫ్రైని డీప్ ఫ్రై చేస్తున్నానండి. ఇలా అయితే కరకరలాడుతూ బాగుంటుంది అనేది నా ఫీల్. మీకు నచ్చదు, ఇంత ఆయిల్ నాన్ వెజ్ చేస్తే మళ్ళీ ఎప్పటికీ అవుతుందిరా బాబు అనుకుంటే కనుక చక్కగా ప్యాన్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. ప్యాన్ ఫ్రై చేసిన వీడియో కూడా మన ఛానల్లో ఆల్రెడీ ఉంది. దాని టేస్ట్ దీని టేస్ట్ కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఇలా కూడా. చక్కగా ముక్కలన్నీ కూడా ఆయిల్ బాగా వేడెక్కాక వేసుకున్నాం కదా, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఒకవైపు వేయించుకొని ఇప్పుడు రెండో వైపు టర్న్ చేసుకుంటున్నాను. పెద్ద పెద్ద గరిటలు అవసరం లేదండి, చిన్న చిన్ని గరిటెలతోనే క్విక్గా చక్కగా చేసేసుకుంటాం. కాకపోతే కొంచెం జాగ్రత్త తీసుకుంటే చాలు. చూడండి, మీతో మాట్లాడుతూ రెండు వైపులా చక్కగా ఫిష్ ఫ్రైని మొత్తం వేయించేసుకున్నాం కదా, ఇంతే అయిపోయినాయి. చూడండి, కరకరలాడుతూ క్రంచి క్రంచీగా ఎలా కనిపిస్తున్నాయో, మీకు నోరూరుతుంది కదా.
ఇంతే అండి, క్విక్గా ఇలా చేసుకుంటే మా ఇంట్లో చేపల పులుసు ఇష్టపడే వాళ్ళు కొందరు ఉంటారు, ఫ్రై ఇష్టపడే వాళ్ళు కొందరు ఉంటారు. ఇద్దరిని హర్ట్ చేయకూడదు కదా, అందుకని కొన్ని ముక్కలు చేపల పులుసు పెట్టాను, కొన్ని ముక్కలు ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. కమ్మగా తినేయచ్చు. ఇలా అన్నీ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, యమ్మీ యమ్మీగా నేను మొత్తం ఫ్రై చేసేసానండి. ఇలా నిదానంగా అన్నిటినీ కూడా చూడండి, యమ్మీ యమ్మీగా ఎంత బాగున్నాయో. నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేను వేడి వేడి అన్నం పెట్టుకొని రెండు ముక్కలు వేసుకొని లాగిచ్చేస్తాను. మరి ఉంటాను.